Hi friends, welcome to Jeevan India gaming. ఈరోజు అయితే మనం ఏది ఆడబోతున్నాం అంటే జంపింగ్ జపాంగ్ అయితే ఆడబోతున్నాం. జంపింగ్ జపాంగ్ అంటే ఏంటంటే పైన జంప్ చేయాలి ఫ్రెండ్స్. అది ఏంటంటే పైకి టాప్కి వెళ్ళాలి మనం. అది నేను స్టార్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్. స్టార్ట్ అయితే చేసిన, అది ఎట్లుంటుందో మీరే చూడండి. స్టార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్, స్టార్ట్ అయితే అయిపోయింది. 7 సెకండ్స్ అయితే పడ్డది, వచ్చేసింది. ఓకే, స్టార్ట్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. అదే ఏంటంటే పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్, టాప్లో వెళ్ళాలా. టాప్లో ఎవరు వస్తే, ఎవరు వెళ్తే వాళ్ళే విన్ ఫ్రెండ్స్. మస్తు ఉంటుంది వీడియో, ఓపీ ఉంటుంది వీడియో, ఇది ఓపీ ఉంటుంది. Welcome to only jump అంట. అప్ప అప్ప టాప్లో వెళ్ళాలనుకున్నా నేను ఇప్పుడు. జాగ్రత్త వెళ్ళాలి ఫ్రెండ్స్, మనం జాగ్రత్త వెళ్ళాలా. అబ్బా పడ్డా. జాగ్రత్త వెళ్ళాలి ఫ్రెండ్స్ మనం, జాగ్రత్త జాగ్రత్త. ఓ ఓ నేనే ఫస్ట్ ప్లేస్ వస్తున్నా. ఓకే, జాగ్రత్త వెళ్ళాలి ఫ్రెండ్స్. ఇక్కడ జంప్ చేయాలా మనం. అరే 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 కిందికి ఈడ అబ్బా మళ్ళీ ఆడి ప్లేస్కి వచ్చిన ఫ్రెండ్స్ నేను. మళ్ళా ఆ ప్లేస్కి వచ్చిన. అగో మన 4th number అయితే ఉరుకుతుండు పైకి. మనమైతే జాగ్రత్త వెళ్ళిపోవాలా. జంప్, ఆడ జంప్ చేయరా అబ్బు, ఆడ జంప్ చేయరా, ఈడ జంప్ చేస్తున్నావురా. జాగ్రత్త జాగ్రత్త వెళ్ళాలా, జాగ్రత్త టాప్లోకి వెళ్ళాలా. షట్ మ్యాన్, జాగ్రత్త వెళ్ళాలి ఫ్రెండ్స్. మన 4th number అయితే ఫామ్కి అయితే వెళ్ళిపోయిండు. అయ్యా ఇట్లా ఆడితే నేను లాస్ట్ ప్లేస్లోనే ఉంటా. అయ్యా ఈయనే ఉన్నా ఫస్ట్ పాడి అది క్యారెక్టర్ మంచిగా జంప్ చేయరా. Okay okay, super super super. అది ఓకే, వెనకాల వచ్చి జంప్ it జంపి. అరే మంచి జంప్ ఇది, జంప్ it అచ్చడి పోయి జంప్ it. Okay మన అబ్బాబ్బాబ్బా వెళ్ళిపోతురు ఫ్రెండ్స్, వెళ్ళిపోతురు ఇటు సైడ్. అబ్బా జంప్ చేయరా, కట్ట మీద జంప్ చేయి. అది అది ఒక్క నిమిషం ఫ్రెండ్స్, మా మమ్మీ అయితే థమ్స్ అప్ తీసుకొచ్చింది.
Yes.
Cool cool Thums Up mummy.
Cool కూల్గా తాగి కూల్ కూల్గా ఆడనమాట.
<laughs> థమ్స్ అప్ అయితే తీసుకొచ్చింది. సూపర్ ఉంటుంది, కూల్ ఉంది, చాలా కూల్ ఉంది. ఆడినాక తాగాల, ఎక్కువ కూల్ తాగితే సర్ది అవుతుంది. ఓ my God, ఇది జంప్ అవుతలేదు ఫ్రెండ్స్. మనం టాప్లో వెళ్తాం ఇప్పుడు, వెళ్ళలేము అనిపిస్తుంది ఫ్రెండ్స్ మనమైతే. ఓ ఓకే, మంచిగా ఆడాలి ఫ్రెండ్స్. పడిపోయింది కింద. మంచిగా ఆడాల. అది పాయింట్కి అయితే వచ్చేసిన, చెక్ పాయింట్.
ఓకే, ఇటు సైడ్ జంప్, అటు సైడ్ జంప్, ఇటు సైడ్ జంప్. వచ్చేసినాం ఫ్రెండ్స్, పైకి అయితే వచ్చేసినాం. ఇటు సెకండ్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. సెకండ్ నెంబరా, ఫోర్త్ నెంబర్ దగ్గరికి అయితే వచ్చేసినాం. టాప్లో అరే రే రే జాగ్రత్త ఆడాలా. ఇటు సైడ్ టాప్లో అయితే మనమే ఉన్నాం ఫ్రెండ్స్. ఇప్పుడు ఫస్ట్ ప్లేస్లో అయితే మనమే ఉన్నాము. జాగ్రత్త ఆడదన్న. ఇక్కడనే మనం పప్పుల కాలద్దు, పప్పుల కాలు వేయద్దు. ఓకే, ఈ బడ్స్ అది వచ్చేసినాం. ఈడ గుర్రం మీద ఎక్కి దుంకి కూడా వెళ్ళిపోవాలా. ఓ my God. Okay, వచ్చేసినాం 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 వచ్చేసినాం. అది సూపర్ ఫ్రెండ్స్, మంచిగా ఆడుతున్నాం మనమైతే. ఏ ఏ ఏ ఏ ఏ ఒర్రి జాగ్రత్త వెళ్ళరా క్యారెక్టర్, క్యారెక్టర్ బాయ్ జాగ్రత్త. Oh my god, oh my god, super super, మస్తు ఉంది ఫ్రెండ్స్ గేమ్ ఇది. ఓ my God super. పాయింట్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్, పాయింట్కి అయితే వచ్చేసినాం. ఇది ఎక్కడ జంప్ చేస్తుంది ఇది? సస్సం మనము. అరే అరే జంప్ చేయరా. అది సూపర్. మనమైతే టాప్కి అయితే వచ్చేసినాం ఫ్రెండ్స్. జాగ్రత్త ఆడాలా. ఫస్ట్ ప్లేస్లో మనమే ఉన్నాం, ఇంకా ఇద్దరు కిందనే ఉన్నారు. మనమైతే మంచిగా దూసుకుంటా పైకైతే వెళ్ళిపోతున్నాం. సూపర్ ఆడుతున్నాం మనం. ఓకే, ఊ చెక్ పాయింట్ ఉంది కదా, మర్చిపోయినా ఫ్రెండ్స్, మర్చిపోయినా. ఈ చెక్ పాయింట్, చెక్ పాయింట్. అరే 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 జాగ్రత్త జాగ్రత్త. అది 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 సూపర్ ఫ్రెండ్స్, టాప్లో ఉన్నాం ఫ్రెండ్స్. టాప్లా 100 ఫీట్ టాప్లో ఉన్నాం మనం. ఓ my God super. మంచిగా జంప్ చేయరా, మంచిగా జంప్ చేయరా, మంచిగా జంప్ చేయరా. ఆ చెక్ పాయింట్ ఉంది కదా ఫ్రెండ్స్. ఓకే జాగ్రత్త. Oh my god goodness. Okay okay, OP OP, super friends, super super. అట్లనే జంప్ చేసుకుంటా అలా పైకి మనం. ఎంత టాప్లో వెళ్ళాలి ఫ్రెండ్స్ మనము. ఓ విన్నర్ పాయింట్ ఏడుంది? అరే winner point, check point check point check point. Oh check point. Oh my god, వచ్చేసినాం friends.
করতে পারিনি গেছে
Oh my god, A shit man. Thums Up చాలా కూల్ ఉంది ఫ్రెండ్స్. తాగుదాం తాగుదాం, వెయిట్ చేసుకుంటా తాగుదాం.
ఓరే బాయ్, నేను ఇన్ని ఉంటానా ఇంకా? కదలా, ఈ నుంచే కదలా, ఇంకా అయిపోయింది నా పని, నాకు అర్థమైపోయింది. అది జంప్ చేసినాం చూడండి ఫ్రెండ్స్, సూపర్ జంప్ చేసినాం మనం. ఓపి. అరే పాయింట్ పాయింట్, ఇంకెంత పైకి వెళ్ళాలి ఫ్రెండ్స్ మనము. ఓరే రే రే, కింద పడతాను ఉన్నా ఫ్రెండ్స్ నేను. అది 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 సూపర్ ఫ్రెండ్స్, సూపర్. వచ్చేసినాం ఫ్రెండ్స్, వచ్చేసినాం. ఎంత టాప్లో ఉన్నాం ఫ్రెండ్స్, సముద్రం కనిపిస్తుంది, బ్లూ బ్లూ సముద్రం. అబ్బా city, hitech city, hitech city. Okay super, వచ్చేసినాం ఫ్రెండ్స్, వచ్చేసినాం. పైకి పైకి వచ్చేసినాం. ఓ my God, ఈడ జంప్ చేయాలా? ఊ జాగ్రత్త ఆడాలా. అది ఊ ఆగు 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 ఆగురే ఆగురా బాబు. అది అబ్బా ఈడ జంప్ చేయాలి ఫ్రెండ్స్. అది దుంకు భైరవా భైరవా భైరవా. నేమ్ చేంజ్ చేసిన ఫ్రెండ్స్, జీవన్ అని పెట్టుకున్నా చూడండి. మానిటర్, ఒరే మానిటరే మానిటర్ మానిటర్ జీవన్ అని పెట్టుకున్నా చూడండి ఫ్రెండ్స్. నోవిత తీసేసిన, నోవిత నా పేరు మంచిగా అనిపిస్తలే అందుకు తీసేసిన. జీవన్ అని పెట్టుకున్నా. Short cut Jeevan, short cut Jeevan.
அந்த ஆள் நம்பரு என்கிட்ட இல்லம்மா. அன்னைக்கே நாங்க போனில் அப்டேட் பண்ண number எல்லாம் போயிடுச்சு.
Okay ఇచ్చాడు.
இங்கே கோயில் பின்னாடி
ఓకే ఫ్రెండ్స్ వచ్చేసినాం, మళ్ళీ జంప్ చేస్తున్నాం, మళ్ళా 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 మళ్ళా. ఓకే ఓకే, నేను థమ్స్అప్ తాగినా కూల్గా ఉంది ఇంకా. అమ్మా నా నోరు మోయింది ఫ్రెండ్స్ ఇప్పుడు తాగినాక. నా పళ్ళు జుమ్ అన్నది. నా టూత్ పేస్ట్ ఉప్పు లేదు, టూత్ పేస్ట్లో ఉప్పు లేదు నా టూత్ పేస్ట్లో. ఇది మంచిగా జంప్ చేయాలి ఫ్రెండ్స్. ఇది అది ఆగురా బాబాయ్, ఆగురా బాబాయ్, ఆగురా. అది జంప్ చేయి. టాప్లో అయితే నేను ఉన్నా ఫ్రెండ్స్, టాప్ ప్లేస్, టాప్లో అయితే నేను ఉన్నా. ఇంకా ఎంత పైకి వెళ్తుంది ఫ్రెండ్స్ ఇది. ఓకే ఫ్రెండ్స్ వచ్చినాం ఫ్రెండ్స్. మన ఫ్రెండ్ అయితే ఫోన్ చేసిండు, అందుకే వచ్చేసినాం. మన ఫ్రెండ్ అయితే ఫోన్ చేసిండు. అది భైరవా, అది భైరవా, దుంకు భైరవా. అది super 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 super, bumper bumper. Oh my god goodness, మళ్ళీ అవుట్ అయినా ఫ్రెండ్స్. ఓ మంచిగా అది అది మంచిగా జంప్ చేయరా క్యారెక్టర్ బాబాయ్, లబ్బే క్యారెక్టర్. అరే అట్లా అనద్దు, తప్పు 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 తప్పు, మంచి క్యారెక్టరే.
అది సూపర్ విన్నర్ పాయింట్ దగ్గర ఉన్నాం ఫ్రెండ్స్ మనం. సూపర్ వచ్చినాం. అది విన్నర్ పాయింట్ ఏది?
போதம்மா.
అరే విన్నర్ పాయింట్ ఏడుంది ఫ్రెండ్స్? విన్నర్ పాయింట్ ఆడుంది ఫ్రెండ్స్. వచ్చేసినాం ఫ్రెండ్స్, మళ్ళీ వచ్చేసినాం. మన టీమ్ మన ఫ్రెండ్స్ అయితే ఫోన్ చేస్తూనే ఉన్నారు ఫ్రెండ్స్. మనమైతే టాప్కి వెళ్ళాలా, టాప్ అయితే మిస్ అవ్వద్దు. అరే అరే మంచిగా జంప్ చేయరా క్యారెక్టర్, క్యారెక్టర్ బాబాయ్. అది ఎండ్రికాయలు ఉన్నాయి ఈడ. అమ్మో ఎండ్రికాయలా ఇది ఏంది ఫ్రెండ్స్? రోబో ఎండ్రికాయలా ఏంది ఫ్రెండ్స్ ఇట్లుంది ఇది రోబో ఎండ్రికాయ. ఇది ఎట్లా తింటారు ఫ్రెండ్స్ రోబో ఎండ్రికాయని? అరే అరే జాగ్రత్త. అరే అరే ఆగురా ఆగురా, బాయ్ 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 బాయ్. మనం టాప్కి వెళ్ళాలి ఫ్రెండ్స్, ఆగేదలే తగ్గేదలే. అరే మనం టాప్కి వెళ్ళి కూర్చోవాలా. అది అది ఎట్లా సాధించాలి ఫ్రెండ్స్, సాధించితే పట్టుదల ఉన్నాను ఫ్రెండ్స్. పట్టుదల పట్టుదల నా పట్టుదల ఏమో కానీ నేను కింద పడుతూనే ఉన్నా. అది ఒరే ఆగురా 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 క్యారెక్టర్ ఆగు బాయ్, ఓ ఆగు బాయ్ బాబాయ్ బాయ్. అరే ఎవ్వరు లేరు, ఎవ్వరు లేరు, అందరు ఎలిమినేటెడ్. టాప్కి వెళ్ళినాక నేను బయటికి వెళ్తా. అది గోస్టర్ ఈరోజు నేను వెళ్ళనా? అది ఫ్రెండ్స్ వెళ్ళిపోవాలి, ఎట్లయినా వెళ్ళిపోవాలా మనం. అది ఎట్లా జంప్ చేద్దాం ఫ్రెండ్స్ అది? అరే ఎట్లా జంప్ చేస్తారు అది? అరే ఎట్లరా,
దీపక్ పేరు మీద హోమం பண்ணி வச்சிருந்தேன் 23ல.
అరే ఎట్లరా జంప్ చేస్తావు అది?
என்ன சொன்னது?
అంత దూరం ఎట్లా జంప్ చేస్తావురా?
25ல కూడా చేయలేదు
అరే ఫ్రెండ్స్ అది జంప్ చేయాలి ఫ్రెండ్స్ అది.
சொன்னா.
అరే రే రాగురా బాబాయ్. విన్నర్ పాయింట్ అది, winner point, winner first place. అందరు ఎలిమినేటెడ్ అయిపోయారు, నా వల్ల అయితలేదని అందరు వెళ్ళిపోయారు. నేను first place friends, winner winner G1 winner. చూడండి ఫ్రెండ్స్ దిల్ షేప్ వస్తున్నాయి. అబ్బా బాబా ఈ మూమెంట్ చూడండి ఫ్రెండ్స్, దిల్ షేప్ మూమెంట్ చూడండి. విన్నర్ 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 పైకి వచ్చేసిన ఫ్రెండ్స్, పైకి టాప్లా సూపర్. బయటికి వెళ్ళిపోదాం రండి ఫ్రెండ్స్, బయటికి తీసేస్తుంది అది ఎట్లయినా. సూపర్ సూపర్ అనిపించింది ఫ్రెండ్స్ నాకైతే. బయటికి వెళ్ళిపోదాం రండి. ఇంత ఫ్రెండ్స్ వీడియో మంచిగా అనిపించింది. ఆ లాస్ట్ మూమెంట్ అయితే నాకు ఓపి అనిపించింది. దిల్ షేప్ వచ్చినాయి మొత్తం పైన, దిల్ షేప్ విన్నర్ G1 winner అని వచ్చింది. ఓపి అనిపించింది ఫ్రెండ్స్ వీడియో అయితే. జంప్ చేసుకుంటే జంప్ చేసుకుంటే టాప్కి వెళ్ళినాం మనమైతే. ఓపి అనిపించింది ఫ్రెండ్స్. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అట్లనే లైక్ కొట్టండి, షేర్ కొట్టండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో కలుసుకుందాం. Bye friends.